Hi, hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. ఈరోజు special crispy potato balls. And ఈ క్రిస్పీ పొటాటో బాల్స్ పిల్లలు రోజు సాయంత్రం స్కూల్ నుండి రాగానే స్నాక్స్లోకైనా లేదంటే ఉదయం బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా ఈజీగా అంటే 10 నుండి 15 నిమిషాల లోపు చేసేయచ్చు. అండ్ ఈ పొటాటో క్రిస్పీ బాల్స్ ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. ముందుగా ఒక గిన్నెలోనికి 2 గ్లాసుల వాటర్ని తీసుకొని అందులోనికి 2 మీడియం సైజ్ ఆలుగడ్డల్ని ఇందులోనికి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes వరకు ఉడికించుకోవాలి. మీరు కుక్కర్లో పెట్టినట్లయితే ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక 10 నుండి 15 నిమిషాల తర్వాత ఈ ఆలుగడ్డలు అనేవి అయితే చాలా బాగా ఉడికిపోయాయి. అండ్ ఈ ఆలుగడ్డల్ని ఉడికించుకునేటప్పుడు నేనైతే డైరెక్ట్గానే వేసాను. కావాలంటే మీరు ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి అయినా ఉడికించుకోవచ్చు. ఇలా ఆలుగడ్డలు అనేవి ఉడికిపోయిన తర్వాత వీటన్నింటినీ పొట్టు తీసేసుకొని ఇలా నీట్గా పొట్టు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఈ 2 ఆలుగడ్డల్ని బాగా ఎక్కడ కూడా చిన్న చిన్న పీసెస్ అనేటివి కూడా లేకుండా బాగా స్మాష్ చేసుకోవాలి. ఎంత మెత్తగా అంటే వీలైనంత మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఎక్కడా కూడా చిన్న ఆలుగడ్డ ముక్క అనేది కూడా ఉండకుండా చాలా మెత్తగా స్మాషర్తోనైనా లేదంటే ఫోర్క్తోటైనా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోనికి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, అలాగే 2-3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవడం వల్ల ఈ పొటాటో క్రిస్పీ బాల్స్ అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పావు టీ స్పూన్ మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ల కారంని కూడా వేసుకొని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు మన చేతికి పిండి అనేది అంటుకుపోకుండా ఉండాలంటే చేతికి కొద్దిగా ఆయిల్ని కూడా అప్లై చేసుకొని ఇలా పిండిని మొత్తం పూర్తిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం వేసిన కార్న్ఫ్లోర్ అనేది పూర్తిగా మిక్స్ అయ్యేంత వరకు ఇలా స్మూత్గా కలుపుకొని ఒక 5 నుండి 10 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. 5 నుండి 10 నిమిషాల తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని మనం చేసుకున్న ఈ మిశ్రమంలో నుండి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్స్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బాల్స్ అనేటివి ఇలా చేసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా కొంచెం మీడియం సైజులో ఉండేలాగా బాల్స్ని ప్రిపేర్ చేసుకొని అన్నింటిని కూడా ఇలాగే సైజులో చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను తీసుకున్న 2 బంగాళదుంపలకి ఒక 10 to 15 వరకు బాల్స్ అనేది వచ్చాయి. స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని అందులోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బాల్స్ని కూడా ఒక్కొక్కటిలాగా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఆ బాల్స్ అనేవి నూనెలో నుండి పైనకి తేలడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం వాటిని అటు ఇటు కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
అండ్ ఈ పొటాటో క్రిస్పీ బాల్స్కి ఆయిల్ అనేది ఎక్కువగా పట్టదండి, కొద్దిగా ఆయిల్లోనే మనం ఫ్రై చేసుకోవచ్చు. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మిగిలిన బాల్స్ అన్నింటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, వేడివేడిగా ఉండే పొటాటో క్రిస్పీ బాల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇవి సాయంత్రం స్కూల్ నుండి రాగానే మీ పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టినా లేదంటే ఉదయం బ్రేక్ఫాస్ట్లోనికైనా చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ తక్కువ ఆయిల్ తోటి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఈ బాల్స్ అనేవి కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. చూడండి, లోపల కూడా బాగా మెత్తగా ఉడికిపోయి చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటిని టమాటో సాస్తోని లేదంటే ఇలాగైనా తినేయొచ్చు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And please subscribe to my channel. Bell icon press చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. And thanks for watching. Thank you.